ఇలా పెద్ద కంపెనీలు, ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలు క్వాంటమ్ వ్యాలీకి వస్తున్నాయి. అమరావతి క్వాంటమ్ వ్యాలీ, AQV అని దానికి మధ్య అబ్రివేషన్ కూడా పెట్టారు, AQV Amaravati quantum valley అని. సో అమరావతి క్వాంటమ్ వ్యాలీ చరిత్ర సృష్టించడం ప్రారంభించింది. IBM, TCS యొక్క భాగస్వామ్యంతో మొదలైన AQV Amaravati quantum valley ప్రస్థానం ఈరోజు మైక్రోసాఫ్ట్ వస్తాను అని చెప్పడంతో ద్విగుణీకృతం కాదు కదా, 100 రెట్లు పెరిగింది. ఇది మనం హైదరాబాద్లో చూసిన నిజం, కొత్త ఏం కాదు ఇది. ఎలా అయితే మైక్రోసాఫ్ట్ వచ్చిందో ఆ వెనకాల ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే, మైక్రోసాఫ్ట్ సంగతి పక్కన పెడితే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఒక సంవత్సరం క్రితం, అంటే ఎలక్షన్స్ జరగకముందు 2024 డిసెంబర్లో, 2024 జనవరిలో సెంట్రల్ గవర్నమెంటు ఒక క్వాంటమ్ కంప్యూటింగ్ మిషన్ అనేది ఏర్పరచాలి అని డెసిషన్ తీసుకొని దానికి ఒక మిషన్ పెట్టి దానికి ఒక 6,000 కోట్ల రూపాయలు నిధి ఇచ్చి భారతదేశంలో ప్రఖ్యాత రీసెర్చ్ సంస్థలకు ఈ నిధులు ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు నమ్మండి, Andhra Padesh సోదిలో కూడా లేదు, కనీసం ఎక్కడా లేదు, కనీసం డిస్కషన్లో కూడా Andhra Padesh అనేది లేదు. అలాంటి Andhra Padesh ఈరోజు క్వాంటమ్ వ్యాలీలో భారతదేశంలోని పలు నగరాలకు పోటీ కాదు కదా, భయం ఇస్తోంది, యుద్ధం చేస్తోంది. ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చెన్నై కావచ్చు. నేను ఇక్కడ హైదరాబాద్ చెప్పలేదు, ఎందుకంటే హైదరాబాద్ చాలా వెనకబడి ఉంది. నాకేమో తక్కువ చేయాలనే ఉద్దేశం కాదు, కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించిన వరకు ఒక కష్టపడి ఈ మధ్య ఒక స్విట్జర్లాండ్ కంపెనీతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. సో మిగతా నగరాలన్నీ దూసుకుపోతుంటే ఒక సంవత్సరం క్రితం ఎక్కడా లేని, అసలు దీంట్లో డిస్కషన్లోనే లేని కంపెనీ ఏ విధంగా ఈరోజు ముందుకొచ్చింది, ముందు వరుసలో ఉంది, కనీసం టాప్ 3లో నేనున్నాను అని మొదటి ముంబై అండ్ బెంగళూరు టెక్నాలజీలో మనకంటే ఎంతో ఫాస్ట్గా ఉన్నోళ్ళు, ఎంతో దాన్ని ఏమంటే ముందు వరుసలో ఉన్నోళ్ళు, కొన్ని సంవత్సరాల నుంచి టెక్నాలజీని శ్వాసగా బతుకుతున్న బెంగళూరు లాంటి కంపెనీని మనం తోసిరాజని ఎలా ముందుకొచ్చాం, వాళ్ళకు రాని కంపెనీలు మనకి ఎందుకు వచ్చాయి? ఇవన్నీ Andhra Padesh ప్రజలు ఆలోచించాల్సిన విషయం. ఈరోజు ఒక ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇన్ని మార్పులు ఎందుకు వచ్చాయి, ఈ విధమైన మార్పులు ఎలా వచ్చింది, అమరావతిలో ఏం చూసి Andhra Padesh లో ఎన్ని మార్పులు జరిగాయని చెప్పి ఏ నమ్మకంతో ఈరోజు పెట్టుబడులు పెడుతున్నారు? దీని యొక్క నేపథ్యం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు 2024 జనవరిలో కేంద్ర ప్రభుత్వం